సరే ఫ్రెండ్స్, రేపు ప్రొద్దున్నే మార్నింగ్ మనం గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫేస్ చేయబోతున్నాము. ఇన్ని రోజులు మనం పడ్డ శ్రమకి రేపు ఒక రూపం ఇవ్వబోతున్నాం. ఇన్నాళ్ళు మనం పడ్డ కష్టానికి ఏమన్నా ఫలితం రావాలి అంటే రేపు కీలకమైన రోజు కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ నా ఇన్స్ట్రక్షన్ ఏమిటి? దీనికి పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదండి. Don't panic friends. ఇది లేకపోతే నాకు లైఫ్ లేదు అని చెప్పేసి ఒక రకమైన భయాందోళనకు లోనవుతారు. యాంగ్జైటీ కాదు, ప్యానిక్. ప్యానిక్ యాంగ్జైటీ కంటే ఎక్కువ ప్యానిక్ అన్నమాట. ఈ ప్యానిక్ కండిషన్స్ ఏం చేస్తాయంటే మనల్ని ఆలోచించకుండా చేస్తాయి. మనకు గుర్తుంది కూడా గుర్తు లేకుండా చేస్తుంది. ప్యానిక్ అవటం అనేది మంచిది కాదు. ఒక మోస్తరు యాంగ్జైటీ ఎవరికైనా వస్తుంది, అది మంచికే దారితీస్తుంది. బట్ దాన్ని మించిపోయి ప్యానిక్ అయిపోతే మొత్తం మైండ్ అంతా బ్లాక్ అవుతుంది. So be cool friends. అందరికీ యాంగ్జైటీ అవుతారు, దాన్ని మించి ఒక లెవెల్, ఒక రేంజ్ని మించి మనం వెళ్ళకూడదు. కీప్ కామ్, కీప్ కామ్ అండి. ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండండి. అందరికీ తక్కువ సమయమే దొరికింది. అందరి ప్రిపరేషన్ స్థాయిలు, మీ ప్రిపరేషన్లో కనుక లోపం లేదు, నేను మ్యాక్సిమం టైం యూటిలైజ్ చేసుకోగలిగాను, ఎందుకంటే ఎవరూ చేయలేదు అని అనుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీరు విన్ అవుతారు, దాంట్లో సెకండ్ థాట్ లేదు. ఓకే, అయితే ఎట్లా అటెంప్ట్ చేయాలి, అటెంప్ట్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. మీరు క్వశ్చన్ పేపర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి ఫ్రెండ్స్. 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఒకటి మెంటల్ ఎబిలిటీ పార్ట్, రెండోది అదర్ సబ్జెక్ట్ పార్ట్. ఈ అదర్ సబ్జెక్ట్స్లో ఇండియన్ హిస్టరీ వస్తుంది, జియోగ్రఫీ వస్తుంది, ఇండియన్ సొసైటీ వస్తుంది, కరెంట్ అఫైర్స్ వస్తాయి. ఓకేనా? మెంటల్ ఎబిలిటీ వేరుగా చూడండి, అదర్ సబ్జెక్ట్స్ని వేరుగా చూడండి. ఇట్లా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ముందుగా మీరు ఈ other subjects Indian history, geography, Indian society, current affairs దీంట్లో ఏదైనా ఓకే, మీ ఇష్టం. దీంట్లో మళ్ళీ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటామంటే మీ ఇష్టం. మీకు కమాండ్ ఉన్నటువంటి సబ్జెక్ట్తో స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ మీరు ఈ అదర్ సబ్జెక్ట్స్ని అటెంప్ట్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అంటే మెంటల్ ఎబిలిటీకి స్టార్టింగే స్టార్ట్ చేస్తే చాలా టైం కన్జ్యూమ్ అవుతుంది, మనకు తెలియకుండానే చాలా సమయం వేస్ట్ అవుతుంది. దాని బదులు ముందు మీరు ఈ అదర్ సబ్జెక్ట్ స్టార్ట్ చేయండి. అది కూడా 100 మినిట్స్లో కంప్లీట్ చేసుకోండి. 120 క్వశ్చన్స్ ఉన్నాయి అదర్ సబ్జెక్ట్స్కి, మీరు జస్ట్ 100 మినిట్స్లో కంప్లీట్ చేసేసేయండి. ఇక 50 మినిట్స్ ఉంటుంది మీకు. ఈ 50 మినిట్స్ అనేది కంప్లీట్గా మెంటల్ ఎబిలిటీకి కేటాయించుకోండి. ఇది మీ వ్యూహంలో ప్రధాన అంశం. 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవటం క్వశ్చన్ పేపర్ని, అదర్ సబ్జెక్ట్స్ని ముందుగా అటెంప్ట్ చేయటము, అది కూడా 100 మినిట్స్లో అయిపోయేలాగా చేసుకోవటము, then mental ఎబిలిటీకి 50 మినిట్స్ ఎక్స్క్లూజివ్గా కేటాయించుకోవటము అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. Then తర్వాత ఏం చేయాలి అంటే ఎన్ని రౌండ్స్‌లో సార్? ఒకేసారి తెలిసినవి ఒకేసారి ఒకే అటెంప్ట్‌లో అటెంప్ట్ చేయాలా? లేకపోతే ఒకసారి తెలిసినవి చదివి మళ్ళీ ఇంకొకసారి వచ్చి మళ్ళీ ఇంకోసారి చదివి అప్పుడు అటెంప్ట్ చేయాలా అంటే, నాకు తెలిసి మనము ఒకసారి చదివేటప్పుడు కొంత టైం ఇన్వెస్ట్ చేసేస్తాం మనం ఆల్రెడీ. నేను క్వెషన్ పేపర్ తీసుకున్నా అండి. ఆ క్వెషన్ నీకు తెలుసో తెలీదో తెలుసుకోవాలంటే ఫస్ట్ మీరు చదువుతారు దాన్ని. మీరు కొంత టైం ఇన్వెస్ట్ చేస్తారు. ఒక 15 సెకండ్లో, 20 సెకండ్లో, 30 సెకండ్లో ఖచ్చితంగా దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు. అట్లాంటప్పుడు మళ్ళీ చేద్దాంలే అని చెప్పి పక్కకి వెళ్ళిపోయారనుకోండి, ఆల్రెడీ మీరు టైం ఇన్వెస్ట్ చేశారు. మళ్ళీ ఇంకో దానికి వెళ్తున్నారు. ఇట్లా మీకు టైం కాస్త కన్‌స్ట్రెయింట్ అవుతది. మీరు ఫస్ట్ టైమే డెసిషన్ తీసుకోకపోతే టైం కాస్త కన్‌స్ట్రెయింట్ అవుతది. ఒక 5, 10 క్వెషన్‌లు మీరు రెండోసారి సాల్వ్ చేసేదానికి ఏదో రకంగా గుర్తుపెట్టుకోండి. క్వెషన్ పేపర్‌లోనే గుర్తుపెట్టుకోండి. ఓఎంఆర్‌లో మనం ఎట్లాంటి మార్క్ చేయకూడదు. అదర్ మార్క్స్ ఏమున్నా కానీ డిస్‌క్వాలిఫై అవుతారు. కాబట్టి క్వెషన్ పేపర్‌లోనే మీరు ఏదో ఒక మార్క్ చేసుకోండి. వీలైతే పెన్సిల్ తీసుకెళ్తే తీసుకెళ్ళొచ్చు, అలో చేస్తే. లేదంటే పెన్‌తో అయినా ఎట్లైనా మీకు తగ్గట్టుగా ఒక గుర్తు పెట్టుకోండి. అవి 5-10 దాటడానికి లేదు. నేను మళ్ళీ అటెంప్ట్ చేస్తానులే అని అనుకునేవి 5, 10 కంటే దాటడానికి లేదు ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఫస్ట్ రీడింగ్‌లోనే సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. సో that మీకు టైం కలిసొస్తుంది. మెంటల్ అబిలిటీకి ఆ 50 మినిట్స్ మీరు కేటాయించుకోగలుగుతారు. ఓకేనా? అందుకనే నేను దాదాపుగా do it in first reading itself అని చెప్తున్నాను. ఎందుకంటే you are already investing some time on that question. ఇంకా లేదు సార్, బాగా క్రిటికల్‌గా నేను చదివాను, నాకు రిమెంబర్ రావట్లేదు అనుకుంటే 5-10 క్వెషన్స్ మీరు తర్వాత అటెంప్ట్ చేసుకునేదానికి వదిలేసుకోవచ్చు. దాంట్లో ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉండదు. సో వీలైనంత వరకు ఫస్ట్ రౌండ్‌లోనే, ఫస్ట్ రీడింగ్‌లోనే అటెంప్ట్ చేసేదానికి ట్రై చేసుకోండి. ఎన్ని అటెంప్ట్ చేయాలి అనేది ఇక్కడ క్వెషన్. మరొక క్వెషన్. ఇక్కడ 100 ప్లస్ వచ్చేవాళ్ళు, 90 ప్లస్ వచ్చేవాళ్ళు, 80 ప్లస్ వచ్చేవాళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు పడాల్సిన పని లేదు. కానీ వాళ్ళు ఈజీగా క్వాలిఫై అయిపోతారు. బట్ 60 to 75 marks వచ్చే క్యాండిడేట్సే చాలా ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. 60 నుంచి 75 మార్కులు వస్తున్నాయి అనుకునే క్యాండిడేట్స్ అక్కడ ఎగ్జామ్ హాల్లో తీసుకునే కొన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్ని బేస్ చేసుకొని వాళ్ళు క్వాలిఫై అవ్వడము, క్వాలిఫై కాకపోవటము అనేది ఉంటుంది. ఎందుకంటే కట్ ఆఫ్ రేంజ్ కూడా ఈ 60 to 75 రేంజ్లోనే ఉంటుందని అనుకుంటున్నాం కాబట్టి. ఈ 60 to 75 వచ్చే ఛాన్స్ ఉంది నాకు అని మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ 50-50 క్వశ్చన్స్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. 50-50% రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ చేస్తారు, రెండు ఆప్షన్ మధ్య పోటీ ఉంటుంది. అది 50-50 క్వశ్చన్స్ అంటే, 50-50 ఛాన్స్ అంటే రెండింటిని ఈజీగా ఎలిమినేట్ చేశారు. ఇంకా రెండు ఆప్షన్స్ విషయంలోనే మీరు సందిగ్ధతలో ఉన్నారు అనుకుంటే అది 50-50% ఛాన్స్ క్వశ్చన్. దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. దాన్ని బేస్ చేసుకొని మీరు ఈ 75 అనే కట్ ఆఫ్ని, 75 అనే 50% మార్క్ని మీరు జంప్ చేయగలుగుతున్నారు 50-50లో అంటే మీకేం ఇబ్బంది లేదు. అయినా కానీ నేను జంప్ చేయలేకపోతున్నా అంటే గో ఫర్ 2/3. ఒక ఆప్షన్ ఇంకా కొంచెం ఇదే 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 అని మనసు లాగుతూ ఉంటుంది. దానికి వెళ్ళండి వెళ్ళండి. అంతేకాని మీరు కంప్లీట్గా తెలియని వాటిని మీరు ఇగ్నోర్ చేయడమే మంచిది. మీకు ఒక సైంటిఫిక్ సిద్ధాంతం ఏమిటి అంటే, నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కానీ, ఎంసెట్ కానీ, ఈవెన్ ఎంసెట్ కానీ ఏమి తెలియకుండా చదువుకుంటూ వెళ్ళిన వాడికి ఎన్ని పర్సెంట్ వస్తుంది అంటే 30% వస్తుంది ఫ్రెండ్స్. 25 to 30% వస్తుంది. మీరు అనలైజ్ చేయండి. మీకు ఏమి తెలీదు, క్వశ్చన్ పేపర్ చుట్టూ రండి, మీకు నచ్చింది బబుల్ చేసి రండి, 25 to 30% వస్తాయి మార్క్స్. ఈ లెక్క కూడా వేసుకోవాలి. మీరు 30 క్వశ్చన్స్ పెట్టారు అంటే మీకు దాంట్లో 25% కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు మీకు లాభమా నష్టమా అంచనా వేసుకోండి. చిన్న క్యాల్కులేట్ చేసుకోండి, క్యాల్కులేషన్ చేసుకోండి. సో that మీరు ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకోవడానికి నిర్ణయం ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? 25% కరెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉందనేది గుర్తుపెట్టుకోండి. అది సైంటిఫికల్లీ ప్రూవెన్. 25% అయితే ఖచ్చితంగా అటెంప్ట్ కరెక్ట్ అవుతాయి. 30 క్వశ్చన్స్లో 25% క్వశ్చన్స్ కరెక్ట్ అవుతాయి. సో ప్రశాంతంగా మీరు హ్యాపీగా చదువుకున్న దాన్ని ప్రజెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్రిలిమ్సే కాబట్టి ఈజీగా క్వాలిఫై అవుతారు. మీరు బాగానే ఎఫర్ట్స్ పెట్టారు, దాదాపుగా మీరు క్లియర్ చేసేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అందరికీ ఆల్ the best friends. ప్రశాంతంగా రాయండి. ఓకేనా?
Thank you sir.
ఎవరైనా ఏమైనా మాట్లాడతారా?